అయిపోయినాయి, మామిడికాయలు కోసేసాము. మామిడికాయలు కోసి శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ముచ్చుకలు తీసుకొని జీడి లేకుండా ఇలాగ ముక్కలు కోసుకోవాలి. ఇందులో జీడి కూడా లేకుండా పప్పులు లేకుండా తీసుకోవాలి. క్లాత్తో తుడుచుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ ప్యానకాయలని ఒక అరగంట పాటు వేసుకుంటే ఆ తళ్ళు కూడా ఉండవన్నమాట. ఇప్పుడు మనం కలిపేసుకుందాం. ఇది ఆవుపిండి, మెంతులు, కారం, ఉప్పు, ఎల్లుల్లిపాయలు కలుపుకున్నాం ఎంత మట్టుకు ఇందుట్లోని. అంటే నేను 2 గుంచాలు ముక్కలు అనమాట. 2 గుంచాలకి ఈ తవ్వ కొలత అన్నిటికీ కూడా నాకు కొంచానికి వచ్చేసి సేరు కారం, 2 తవ్వల కారం, ఒక తవుడు సాల్టు, ఒక తవుడు ఆవు పిండి, తవుడు ఎల్లుల్లిపాయలు, అలాగని చెప్పేసి ఒక 50 గ్రాములు మెంతులు. అలా ఇంత మట్టుకి కూడా నేను ఒక కొంచానికి నేను అలా చెప్పాను అనమాట. అలాగా ఈ నేను 2 గుంచాలు పెట్టుకుంటున్నాను. 2 గుంచాలకి మీకు ఎంత కావాలో అలాగా. నేను కేజీ లెక్క అయితే పెట్టట్లేదు, ఎందుకంటే నేను వ్యాపారం నిమిత్తమే నేను ఎక్కువ పెడతాను కదా, అలాగా ఎక్కువగా పెట్టుకుంటాను అనమాట. అందు గురించనే నేను కేజీ లెక్క మీకు చెప్పట్లేదు. దీని లెక్కన కేజీ లెక్క కూడా నేను ఇంకోసారి మీకు వీడియో చేసి పెడతాను. ఇవన్నీ కూడా ఇలాగా బాగా కలిసేలాగా ఉప్పు, తర్వాత ఆవాలు, అదే ఆవుపిండి, మెంతులు కలిసిపోవాలి, ఎల్లుల్లిపాయలు, కారం ఇంత మట్టుకి కూడా బాగా కలిసిపోవాలన్నమాట. బాగా కలుపుకుందాం. ఇవన్నీ బాగా కలిసిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇందులో ఏం చేస్తాం, ముక్కలు వేసుకోవాలి. ముక్కలు వేసుకోవాలంటే ముందు ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో కలిపి ఎప్పుడు కూడా ఏరుశనగ నూనె అండి ఇది. ఏరుశనగ నూనె ఉంటే మీరు పప్పు నూనె వేసుకోవచ్చు, లేదంటే కనుక పల్లి అంటే ఏరుశనగ ఒరిజినల్ది అనమాట వేసుకోవచ్చు. పచ్చడికి ఈ రెండే బాగుంటాయి. అందుకు కాబట్టి నేను ఇప్పుడు ఏరుశనగ వాడుతున్నాను. మన ముక్కలు దీంట్లో వేసుకుని, మామిడికాయ ముక్కలు దీంట్లో వేసుకుని తర్వాత దీంట్లో వేసుకోవాలన్నమాట, కలుపుకోవాలి. సరేనా? ఇలాగ వేసుకోవడం వల్ల ముక్కలకి నూనె పడుతుంది కదా, నూనె పడుతుంది కాబట్టి బాగా ఈ మసాలాలు కూడా దీంట్లో పడతాయి. ఈ కారం, ఉప్పు, కారం ఇవన్నీ వేసుకున్నాం కదా, ఆవుపిండి అవిను అవన్నీ కూడా దీంట్లోకి పడతాయి అన్నమాట. ఇలా తీసుకుని వేసుకోవాలి. ఇది ఏంటంటే ఈ గిన్నె శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కుని ఆరబెట్టుకోవాలి, తడించకూడదు దానికి. సరేనా? కొద్దిగా ఆయిల్ వేసుకుందాం అడుగున, సరిపోతుంది. అలా వేసుకోవాలి. ముక్కలన్నీ కూడా సేమ్ ఇప్పుడు ఎలా అయితే మనం ఇలా కారంలో కలుపుకుని వేసుకుంటున్నామో ఈ మసాలాల్లో కలిపేసి పొడల్లోని మొత్తం అన్నీ కూడా దీంట్లో వేసుకోవాలి. మొత్తం అంతా కూడా అంతే.
కారంతో, ఉప్పుతోటి, ఆవుపిండితోటి, ఎల్లుల్లిపాయలు, మెంతులు అన్నీ కూడా దీంట్లో బాగా పడతాయి ముక్కలకి. అందుకని ఇలా చేసుకుంటే బాగుంటుంది. పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది, ఊరుతుంది ముక్క బాగా. 3 రోజుల తర్వాత ఇలా మూత పెట్టేసుకుని ఉంచేసుకుని 3 రోజుల తర్వాత దీన్ని మనం జాడీల్లోకి ఎత్తుకోవాలండి. జాడీల్లోకి, డబ్బాల్లోకి, ఎందులో అయినా ఇంక మన ఇష్టం అనమాట. చూసుకుని ఎత్తుకోవాలి. సంవత్సరం అంతా కూడా పాడవదు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే పచ్చడి. మీరు ఎలా చేసుకుంటారో మరి నాకు తెలియదు, నేనైతే మాత్రం ఇలానే చేసుకుంటాను. నేను ఇంట్లో కానీ ఇంతే, వ్యాపారానికైనా ఇంతే. ఇది వ్యాపారానికేనండి. మొన్న 12 గుంచాలు పెట్టాను, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అందాక ప్రస్తుతానికి దొరికినాయి నాకు 4 ఇవి 2 గుంచాలు దొరికినాయి ఇప్పటికి. మళ్ళీ దొరికితే మళ్ళీ పెడతాను, ఎందుకంటే మనకు అనుమానం అయిపోతూ ఉంటుంది అనమాట. బాగుంటుంది ఆవకాయ పచ్చడి, మాగ పచ్చడి, అన్ని రకాల పచ్చళ్ళు కూడా పెడతాను కదా. ఇలాగా మొత్తం డబ్బాల్లోకి అన్నీ పెట్టేసుకోవాలి ఇలాగా మొత్తం అన్నీ కూడా. అంతే అండి, ఇలాగ అయిపోయింది. ఇది 3 రోజుల తర్వాత మనం చూద్దాం. మూత పెట్టేసుకుని ఉంచేసుకుందాం. పైన మరలా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకుంటే బాగా ఊరుతుంది అనమాట. కలిపేటప్పుడు మళ్ళీ వేసుకోవాలి, ఇప్పుడు కూడా వేసుకోవాలి. ఇలా వేస్తే చక్కగా ఊరుతుంది బాగా. ముక్క కూడా బాగా ఉప్పు కారం బాగా పట్టుద్ది. మనం వేసుకున్న ఈ మసాలాలన్నీ కూడా మూత పెట్టేసుకుని ఏమీ పడుకోకుండా చీమలు అవి పడతాయి చూసుకుని గమేసినది జిమ్ముకోవాలి, చూసుకోవాలన్నమాట. చూసుకుని మూత పెట్టుకుని జాగ్రత్తగా ఉంచుకోవాలి, సరేనా? మూత పెట్టేసుకుందాం. 3 రోజుల తర్వాత చూద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా వేడి వేడి అన్నంలోని నెయ్యి వేసుకుంటే ఉంటుందండి. పప్పు వేసుకుని నెయ్యి వేసుకుని చూస్తున్నారు ఆవకాయ పచ్చడి. బా చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, అంత బాగుంది. నచ్చిందా అండి మీకు? మీకు ఈ వీడియో నచ్చిందా? మా Lakshmi village foods పచ్చళ్ళు అండి ఇవి, ఆవకాయ పచ్చడి. మీకు కనుక ఈ పచ్చడి నచ్చితే మొత్తం క్లారిటీగా పెట్టి చూపించాను కదా నేను మీకు. అమ్మటానికైనా మాకు ఇక్కడ వ్యాపారానికి ఇంట్లో కూడా ఇదేనండి పచ్చడి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పక్కన ఇంకెవరన్నా మీకు తెలిసిన వారు ఉంటే వారికి కూడా ఈ వీడియో పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన పచ్చళ్ళు అందుబాటులోనే ఉంటాయి అన్నమాట ఈ ఆవకాయ పచ్చళ్ళు.
మాగా పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు, అన్ని రకాల పచ్చళ్ళు కూడా అందుబాటులోనే ఉంటాయండి మన దగ్గర. అప్పటికప్పుడు తాజాగా పెడతాం అన్నమాట. ఒక ఆవకాయ మాగాయ సంవత్సరానికి ఒకసారి పెడతాం, అంతమంది మామిడికాయలు దొరకవు కాబట్టి. కనుమ ఎన్ని రకాల పచ్చళ్ళు కూడా మన దగ్గర అందుబాటులోనే ఉంటాయి. సరేనా? నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.